Chandrababu Naidu గారు మోడీ గారిని ఏమన్నారు, ఏ ఏ సందర్భంలో అన్నారు అనేది ఒకసారి వింటే రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకుంటారు కదా. ఆయన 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 కామెంట్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గారు ఒక సందర్భంలో అన్నారు, మోడీ గారు దేశాన్ని భ్రష్టు పట్టించారని, మోడీ గారు ఒక ఉగ్రవాదని, ఏమండి మోడీ గారు బెదిరింపు రాజకీయాలు చేస్తారని, మోడీ గారు భార్యని భార్యను గౌరవించలేదని, మోడీ గారు దేశాన్ని ముంచేశారని, అద్వానీ గారు లాంటి వారిని వంచారని. ఇది ఒకసారి వినండి మురళి గారు, ఇది జూమ్ చేయమనండి మీ వాడు చెప్తారు.
మీకు మైక్ దగ్గర పెట్టుకోండి, మైక్ దగ్గర పెట్టుకోండి, మీ ఫోన్ మైక్ దగ్గర పెట్టుకుంటే వినపడుతుంది ప్రజానికానికి.
ఇది చూస్తే అంటే ఒక మనిషి ఒక మనిషి మీరు మీరు చూ
మీ ఫోను మైక్ దగ్గర పెట్టుకుంటే మైక్ దగ్గర పెట్టుకుంటే వినపడుతుంది.
చూడండి చూడండి
మురళి గారు మురళి గారు మురళి గారు మురళి గారు నా అదే అదే వేణు గారిని నేను ఇంకోటి కూడా కోరుకుంటున్నాను. మరి ఎందుకు
విజయ్ కుమార్ గారు ప్రశ్న
సార్
ఈరోజు వచ్చి
అడుగుతారా?
ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి
మురళి గారు వినపడుతుందా?
ప్రధానమంత్రి అవుతారు
పాపం వినలేకపోతున్నారు ఆయన, విన్న తర్వాత
సార్
కాదు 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 మీరు అలా కాదండి.
మాట్లాడమనండి.
ఈరోజు మోడీ గారి గురించి ప్రధానమంత్రికి లేకపోతే అది ఆయన ఏదైతే మాట్లాడారో, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట్లాడారో అది పెద్దదా?
సరే, చర్చ మరి ఎక్కడికో పోతుంది. ఇవాళ చర్చ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఈ పొత్తుల
కాదు కాదు అది
సార్
గురించి మాట్లాడదాం.
పెద్దదా?
మురళి గారు,
ఒక నిమిషం,
కాదు మురళి గారు అది పెద్దదా?
ఆంధ్రప్రదేశ్ యొక్క ఆంధ్రప్రదేశ్
అది కాదండి, అది పెద్దదా?
ఏమండి
ఒక నిమిషం అయితే రఘురామ్ గారు,
యొక్క ప్రత్యేకమైన
డైరెక్ట్
మోడీ గారు
ఒక నిమిషం ఆగండి.
కూర్చొని పొద్దున్న
మురళి గారు.
ఏమన్నారు, మోడీ గారిని చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అనేది ప్రజా న్యాయమూర్తులకి వినిపించాల్సిన బాధ్యత మనది.
లేస్తే ఆయన గురించి మాట్లాడతారు మురళి గారు. మరి దానికి అది కూడా వినిపించండి, అది కూడా
ఓకే,
ప్రజా ప్రజలు న్యాయమూర్తులు.
వినిపించండి అంటున్నా, అది కూడా
లాస్ట్ ఎలక్షన్ వరకు అయితే ఓకే, కానీ ఆ
ఇవాళ
వినిపించండి.
చర్చ మరి ఎక్కడికో పోతుంది.
జడ్జిలుగా ఉన్నటువంటి ప్రజలు ఇది
అది ఒక నిమిషం అయితే
అదే కదా అంటున్నా, ఎంతమందిని
వింటారంటే మీరు ఎందుకు
రఘునాథ్.
జగన్మోహన్